ముందుగా మానవాళి అందరికీ, ఈ టీవీ ప్రేక్షకులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వనస్థలిపురం బ్యాప్టిస్ట్ చర్చ్ పక్షాన ఇది హైదరాబాద్లో ఈస్ట్ ప్రాంతంలో చాలా ఆత్మీయంగా ఎదిగిన సంఘం ఇది బాప్టిస్ట్ చర్చ్. దాదాపు ఒక 700 కుటుంబాలు ఈ సంఘంలో సభ్యులుగా ఉన్నారు. కుటుంబాలు అది గమనించాలా. ఇది దేవుడు ఎందుకైతే పుట్టిండో అందరూ ప్రజలంతా సమానంగా ఉండాలి, సమానత్వం ఉండాలి, శాంతి సమాధానాలతో ఉండాలనే ధ్యేయంతో మా సంఘం కూడా అదే పద్ధతులలో మరి ఈరోజు ఈ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు, ముఖ్యంగా మా పెద్దలు, ఈ స్థాపనలో 79లో ప్రారంభించిన ఈ సంఘానికి పెద్దలుగా ఉండి ఇప్పటివరకు మన స్థాపించిన దగ్గర నుంచి ఉన్న పెద్దలు కూడా ఉన్నారు. వాళ్ళ నాయకత్వంలో వాళ్ళ సూచనలు సలహాల మేరకు సంఘాన్ని అభివృద్ధి చేసుకుంటూ మాకున్న రిప్యుటేషన్ మూలంగానే చాలా మంది కొత్త వారు మా సంఘంలోకి వస్తున్నారు. దాంతో పాటుగా మేము కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా కొంతమంది పేదలకు బట్టలు పంచడం కానీ, బుక్స్ పంచడం కానీ విద్యార్థులకు, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో కూడా మా సంఘానికి సంబంధించిన 7 సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలు కూడా మేమే పేద పాస్టర్లను మరి వాక్యం అందించలేని, అంటే యేసు క్రీస్తుని గురించి బోధించలేని పాస్టర్లు ఉంటే వాళ్ళను ఆ సంఘాల్లో ఏర్పాటు చేసి, కానీ వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి కానీ పాపం ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంటారు. వాళ్ళ కోసం వాళ్ళని ఆర్థికంగా ఆదుకుంటూ మరి సువార్త ఏదైతే అందరూ సమానంగా ఉండేది ఒక మతంగా కాకుండా ఒక మార్గంగా, దీనివల్ల మరి మంచితనాన్ని ప్రేమని పెంచుకోవాలని అదే ఒక కాన్సెప్ట్ తోటి మా సంఘం పనిచేస్తూ ఉంది.